Hi students, welcome back to Daviri Academy. మరి ఈరోజు వార్తా కథనంలోని మనకు ముఖ్యాంశాలు ఏంటంటే, లక్ష దాటనున్న BTech ప్రవేశాలు అనే ఒక శీర్షిక రావటం అయితే జరిగింది. మరి ఆల్రెడీ మనకి 85,000 మరి ఆల్రెడీ ఉన్నాయి. మరి లక్ష కంప్లీట్ అయిపోయింది. మరి దాని గురించి మరి వార్తా కథనం అయితే రావటం జరిగింది. లక్ష దాటనున్న BTech ప్రవేశాలు, రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఇది తొలిసారి. కన్వీనర్ కోటాలు ఇప్పటికే 75,000 మంది చేరారు. ప్లస్ 75,000 మంది అంటే 11,836 సీట్లు అయితే ఖాళీగా ఉండటం జరిగింది. స్పాట్లు 5,000 మంది చేరతారంటే 5,000 మంది అయితే డెఫినెట్గా చేరతారు. 80,000 మంది అయినారు. మరి రాష్ట్రంలో తొలిసారిగా ప్రభుత్వ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో BTech ప్రవేశాల సంఖ్య లక్ష దాటనుంది. ఇప్పటికే గతంలో ఎన్నడూ లేనంత చివరి విడత కౌన్సిలింగ్ పూర్తయ్యే నాటికి 75,107 మంది విద్యార్థులు ఫీజులు చెల్లించి కళాశాల హిస్టరీలో ఇంతవరకు తెలంగాణ వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అంట. మరి ఫలితంగా ఈసారి కన్వీనరు, స్పాట్, బి కేటగిరీలు కలిపి లక్షకు తగ్గకుండా సీట్లు భర్తీ అవుతాయి. మరి విద్యాశాఖ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇది మరి ఈ రోజు అయితే లక్ష దాటనున్న BTech ప్రవేశాలు ఉన్నాయి. ఈ BTech ప్రవేశాలు లక్ష దాట మరి BTech ప్రవేశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి న్యూస్ అయితే మీకు అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి మరి మీ యొక్క అవేర్నెస్ పెంచడానికి మరి నేను ట్రై చేస్తున్నాను. నాకు మోటివేషన్ ఇవ్వండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన లక్షకు దారి ఇది. లక్ష అయితే దాటుతుంది. నెక్స్ట్ ఇయర్ అయితే లక్ష పైన అవుతుంది, ఎందుకంటే సీట్లు పెరిగి. మరి అదేవిధంగా ఇంటర్ ఎంపీసీ పాస్ అయిన వారిలో అత్యధిక శాతం ఇంజనీరింగ్లో చేరేందుకు మొగ్గు చూపుతున్నారు. ఇంటర్ ఎవరైతే ఎంపీసీ పాస్ అవుతారో వారు అత్యధిక శాతం మొగ్గు చూపుతున్నారు. ఈసారి EAPCET ఇంజనీరింగ్ విభాగానికి ఏకంగా 2.4 లక్షల మంది దరఖాస్తు చేయటం గమనార్హం. వారిలో దాదాపు 1.8 లక్షల మంది పాస్ అయ్యారు. కన్వీనర్ కోటా కింద 10% ఈడబ్ల్యూఎస్ సీట్లు మొత్తం కలిపి 86,943 సీట్లు ఉండగా వాటిలో 75,107 87.3% సీట్లు భర్తీ అయ్యాయి. 156 ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో మొత్తము 1,05,965 సీట్లు ఉన్నాయి. వాటిలో 30% అంటే 31,790 సీట్లను బి కేటగిరీ కింద ఆయా కళాశాల యాజమాన్యాలు మరి భర్తీ చేసుకుంటాయి అనుకుంటున్నాం. వాటి భర్తీ దాదాపు పూర్తయింది. ఆయా ప్రవేశాల్లో వివరాలను సెప్టెంబర్ 10వ తేదీ వరకు ఉన్నత విద్యామండలికి సమర్పించాలి. సిఎస్సి, IT సంబంధిత ఎమర్జింగ్ బ్రాంచీల సీట్లు పెరిగినందుకు పెరిగినందున కనీసం 20,000 భర్తీ అవుతాయని విద్యా వర్గాల అంచనా, విద్యాశాఖ వర్గాల అంచనా. ఇది 1-2 రోజుల్లో స్పాట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ ప్రకటన. మనకి 1-2 రోజుల్లో స్పాట్ కౌన్సిలింగ్ అయితే రావచ్చు. 28వ తారీఖు అనుకుంటున్నాము. మరి ఈ రోజు అయితే 27వ తారీఖు, 28వ తారీఖు మధ్యాహ్నం నాటికి నీ స్పాట్ కౌన్సిలింగ్ గైడ్ లైన్స్ అయితే వస్తాయి, విధి విధానాలు. అంటే గవర్నమెంట్ చేస్తుందా, ప్రైవేట్ కాలేజీలో వాళ్ళు చేస్తారా, మనకి ఇప్పుడు వరకు అయితే క్లారిటీ లేదు. Tomorrow we will expect around 1 or 2 మధ్యాహ్నం 1 గంట 2 ఆ ప్రాంతంలో మనకి will expect the notification from TG EAPCET నుంచి మనకి నోటిఫికేషన్ రావటం జరుగుతుంది. అందుకు 11,836 సీట్లు ఖాళీగా ఉన్నాయి. వీటిలో కంప్యూటర్ సైన్స్ సంబంధించిన సీట్లు 3,950, సిఎస్సి తర్వాత కొంతవరకు డిమాండ్ ఉండే ఈసీఈలో 17,008 సీట్లు మిగిలిపోయాయి. మొత్తం మీద స్పాట్ ద్వారా మరో 5,000 మంది వరకు చేరతారు అంచనా. 1-2 రోజుల్లో స్పాట్ టు షెడ్యూల్ కౌన్సిలింగ్ రావచ్చు. ఇతర సంస్థల్లో 25,000 మంది. రాష్ట్రంలో 5 పాత ప్రైవేటు వర్సిటీలు, ఈసారి మంజూరైన 5 ప్రైవేటు వర్సిటీలు, డీమ్డ్ వర్సిటీ క్యాంపస్లు కనీసం 10,000 మంది చేరి ఉంటారని అంచనా. ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీల్లో మరో 5,000 మంది రాష్ట్ర విద్యార్థులు సీట్లు దక్కుతున్నాయి. బాసర ఆర్జీయూకేటీ, హెచ్సియు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో సిఆర్ రావు విద్యా సంస్థలతో పాటు తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో డీమ్డ్ వర్సిటీల్లో మరో 10,000 మంది కలిపి మొత్తం 25,000 మంది చేరుతున్నారు. ఈ విధంగా అయితే మరి చేరటం జరుగుతుంది. ఈసారి కోర్ బ్రాంచులకు కూడా డిమాండ్ అయ్యింది. ఈసారి ఏంటంటే లాస్ట్ ఇయర్ ఈసీఈ ఇలాంటి కోర్సులు ఎవరు చేరేవాళ్ళు కాదు. ఈసారి ఈసీఈ చేరుతున్నారు. అదేవిధంగా త్రిపుల్ ఈ, సివిల్ కొద్దిగా కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే రావటం జరిగింది. ఎందుకంటే ఈ కంప్యూటర్స్తో జనాలు ఇసిగిపోయారు. ఈసారి ఈయన కోర్ బ్రాంచులు డిమాండ్. ఎమర్జెన్సీ బ్రాంచ్ల సీట్లకు గత కొన్నేళ్లుగా డిమాండ్ పెరుగుతున్నమాట వాస్తవం. ఈసారి ECE, civil, mechanical, triple E లాంటి కోర్ బ్రాంచ్లో చేరే వారి సంఖ్య పెరిగే పరిస్థితి ఉంది. కృత్రిమ మేధ లాంటి ప్రభావం వల్ల IT రంగం మున్ముందు ఎలా ఉంటుందో అన్న భావన కొందరు తల్లిదండ్రులు వ్యక్తమవుతుంది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన రానున్న కాలంలో అసలు ఉద్యోగాలు ఉంటాయా ఓడతాయా అనేది కొంతమంది పేరెంట్స్లో ఉంటుంది. దానికి తోడు భారత్లో మ్యానుఫ్యాక్చరింగ్ రంగానికి పెద్దపీట వేస్తున్నందున కొందరు కోరు బ్రాంచ్ల వైపు చూస్తున్నారు. మొత్తానికి గత ఏడాది కంటే ఈసారి ప్రవేశాల సంఖ్య పెరుగుతుంది. నిరుడు 91,000 దాటినందున ఈసారి అవి మరి ఈసారి ఏమవుతుంది, ఈసారి ఈసారి నిరుడు 91 దాన్ని ఈసారి లక్షకు తగ్గకపోవచ్చు అని అంచనా వేస్తున్నారు. ఈ విధంగా ఉండటం అయితే జరుగుతుంది. ఇది వీళ్ళు స్టాటిస్టిక్స్ ఇచ్చారు మనకి. స్టాటిస్టిక్స్ ఏంటంటే రాష్ట్రంలో ప్రభుత్వ ప్రైవేట్ కళాశాల సీట్ల భర్తీ ఇలా కన్వీనర్ బి కేటగిరీ కలిపి విద్యా సంవత్సరము కళాశాల మొత్తం సీట్లు 2019-20లో మన కళాశాల 186 ఉంటే మొత్తం సీట్లు 93,910, భర్తీ 63,235 అయింది. 2020-21 సంవత్సరంలో కళాశాల 150 ఉంటే 180 ఉంటే మనకి మొత్తం సీట్లు 98,988, భర్తీ అనేవి 65. అంటే మనకి ఇప్పుడు ఈసారి ఇంటేక్ మరి ఆక్యుపెన్సీ రేషియో ఎక్కువైపోయింది. అందరూ ఆల్మోస్ట్ ఆల్ ఇంజనీరింగ్ వైపే మొగ్గు చూపినట్టు మనకి సమాచారం ఉంది దీని మధ్య. మరి 21-22లో 175 కాలేజీలు ఉన్నాయి. మరి సీట్లు ఎన్ని ఉండి 1,09,773 సీట్లు ఉన్నాయి. భర్తీ అయినవి 77,700 సీట్లు. 22-23లో మనకి 176 కాలేజీలు ఉంటే భర్తీ మొత్తం సీట్లు 1,08,715 సీట్లు ఉన్నాయి. అదేవిధంగా భర్తీ అయినవి 82,350. మరి 23, 20, 23, 24లో 178 కాలేజీలు ఉంటే మరి ఇదే విధంగా 1,17,426 మొత్తం సీట్లు ఉన్నాయి. భర్తీ అయినవి 91,010. తర్వాత 24-25లో మరి 175 కాలేజీల్లో ఈ సీట్లు 1,11,600 సీట్లు ఉంటే భర్తీ అయినవి 77,100. కేవలం ఇది కన్వీనర్ కోటా మీద. ఈ కన్వీనర్ కోటా మనకి ఇది 70% కన్వీనర్ కోటా ఉండటం జరిగింది. అదేవిధంగా మరి చూసినట్టయితే 20-24 మరి 75, ఇక్కడ 70% మనకి ఈ కన్వీనర్ కోట, మిగతా 30% మరి ఆల్రెడీ వర్సెస్ 75,000లో మరి 70% కన్వీనర్ కోటా ఫుల్ అయింది. మరి 30%, ఈ 30%లో ఇంకా ఎన్ని సీట్లు ఉంటాయి? మరి 75,000 అప్రాక్సిమేట్గా 75,000 మరి కన్వీనర్ కోటా మీద మరి ఇప్పుడు బుక్ అయిన సీట్లన్నీ 75,000 సీట్లు బుక్ అయినాయి. కన్వీనర్ కోటా మీద మనకు అప్రాక్సిమేట్గా 30,000 వేసుకున్నా, మనకి 20,000 వేసుకున్నా మరి లక్ష అయితే చేంజ్ అయిపోయింది. ఇక్కడికే లక్ష మరి సీట్లు అయితే వచ్చినాయి. మరి లక్ష సీట్లు ప్రతి ఏడాది ఇంటేక్ మన తెలంగాణ రాష్ట్రంలో తీసుకోవటం అనేది చాలా గొప్ప విషయము. ఇది అందరూ హర్షించదగిన విషయం. ఇది గొప్ప విషయంగా మనం చెప్పవచ్చు. లక్ష దాటనున్న బీటెక్ ప్రవేశాలు లక్ష దాటిపోయి ఇంకా ఐఐటీలు ఉన్నాయి, అదేవిధంగా సెంట్రల్ యూనివర్సిటీ ఉంది.
సెంట్రల్ యూనివర్సిటీ, ఐఐటీలు, మరి బిట్స్ పిలాని ఉంది, మరి డీమ్డ్ యూనివర్సిటీ, ఇంకా ప్రైవేట్ యూనివర్సిటీస్ అయితే మనకు వచ్చినాయి. మరి Sreenidhi engineering college, Anurag university, Sreenidhi university, మరి ఆ విధంగా మరి కావేరీ యూనివర్సిటీ, తర్వాత సింబయాసిస్ యూనివర్సిటీ, మరి ఈ విధంగా చాలా ఈ విధంగా so many universities we have recently has come అనమాట. మనకి ఈ విధంగా వచ్చినాయి. మరి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరి లైక్ చేసి షేర్ చేయండి, మోటివేషన్ ఇవ్వండి. Thank you, thank you friends, thank you, bye.